Welcome to studiontelugu. చెత్తను పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వాలని కాకినాడ కార్పొరేషన్ ఇన్ఛార్జ్ కమిషనర్ సుధాకర్ పేర్కొన్నారు.
చెత్తను రోడ్ మీద వేయకుండా పారిశుద్ధ కార్మికులు వచ్చినప్పుడు వారికి మాత్రమే తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలని కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ కేటీ సుధాకర్ సూచించారు. కాకినాడ నగరంలోని రామకృష్ణారావుపేట, సూర్యనారాయణపురం దేవాలయం మెయిన్ రోడ్ ప్రాంతాలలో పారిశుద్ధ్య నిర్వహణ పనులను ఇన్ఛార్జి కమిషనర్ కేటీ సుధాకర్ పరిశీలించారు. సినిమా రోడ్లో గల సంత చెరువు పార్క్లో నెలకొన్న సమస్యలపై అందిన ఫిర్యాదు మేరకు ఇన్ఛార్జ్ కమిషనర్ కేటీ సుధాకర్ సందర్శించారు. సంత చెరువు పార్కు చేరుకున్న కమిషనర్ కు పార్కు విచ్చేసే వాకర్లు అక్కడ నెలకొన్న సమస్యలను కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. పార్క్ లో చెత్తని తొలగించడం లేదని, అలాగే చెరువుల నీరు దుర్గంధం వ్యాప్తి చెందుతుందని కమిషనర్ కి వాకర్స్ వివరించారు.
ఈ రోజున అవుట్డోర్ ఇన్స్పెక్షన్లో మనం శానిటేషన్కి సంబంధించి ఒక 7-8 ఏరియాల్లో మనం తిరగడం జరిగింది. అదేవిధంగా ఈ వాటర్ సప్లై సక్రమంగా జరుగుతుందా లేదనేది కూడా కొన్ని ఏరియాల్లో, సపోజ్ ఇప్పుడు రామకృష్ణారావుపేట కానీ, తర్వాత మన 10th వార్డులో ఉన్నటువంటి ఏరియా కానీ, తర్వాత 11వ డివిజన్, ఇవన్నీ కూడా మనం తిరగడం జరిగింది. అయితే ఇక్కడ ఇప్పుడు వాటర్ సప్లై సిబ్బందికి చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మనకు ఇప్పుడు వాటర్ మనం సప్లై చేస్తామో ఆ వాటర్ సప్లైలో క్లోరిన్ కంటెంట్ ఎంతవరకు ఉంది అనేది మనం పీపీ ఎంతవరకు ఉంది, పీపీఎం ఎంతవరకు ఉంది అనేది మనం చెక్ చేసుకొని 2 ppm లోపు కనుక ఉన్నట్లయితే అది తాగటానికి పోర్టబుల్ వాటర్ కింద మనం నిర్ధారణ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు టైల్ ఎండ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కంటిన్యూగా మన వాటర్ సప్లై సిబ్బంది వాటర్ శాంపిల్స్ కలెక్ట్ చేసి అది టెస్టులు పంపించడం ద్వారా ఎలాంటి కలుషితమైన వాటర్ సప్లై లేకుండా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రతిరోజు కూడా ఈ ఇన్స్పెక్షన్స్ చేస్తూ ఉండటం జరుగుతూ ఉంది. ఆ విధంగా మన సూపరింటెండింగ్ ఇంజనీర్ నుంచి కింది స్థాయి ఏఈల వరకు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ రీతిగా వీళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే ప్రజలను ఉద్దేశించి చెప్పేది ఏంటంటే, మీరు ఏదైనా వాటర్ విషయంలో సప్లై జరిగే క్రమంలో మీకు కన్జ్యూమ్ చేస్తున్నటువంటి వాటర్ అంటే తాగడానికి ఉపయోగించే వాటర్ కనుక మన పురపాలక సంఘం ద్వారా సప్లై, మన నగరపాలక సంస్థ ద్వారా సప్లై చేస్తున్నటువంటి వాటర్లో ఏదైనా స్మెల్ కానీ అలాంటివి మీరు ఐడెంటిఫై చేసినట్లయితే ఇమీడియట్గా ఆ సంబంధిత ఎమ్యూనిటీ సెక్రటరీ కానీ లేకపోతే శానిటేషన్ సెక్రటరీకి కానీ తెలియపరిస్తే మనం వెంటనే దాని మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 99% ఎక్కడ కూడా మనకు డ్రైన్లో నుంచి వెళ్ళే పైప్ లైన్ అనేవి లేకుండా మనం నిరోధించడం జరిగింది. ఇంకా మా దృష్టికి రాకుండా ఏదన్నా ఈ ట్యాప్ కనెక్షన్ తీసుకునే క్రమంలో ఏదైనా డ్రైన్లో ప్యాసేజ్ అయితే కనుక దాన్ని ఇమీడియట్గా మీరు తెలియజేస్తే దాన్ని బట్టి మనం చేయడం జరుగుతుంది. అయితే శానిటేషన్లో వచ్చేసరికి సంత చెరువు విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాకర్స్ యొక్క విజ్ఞప్తి మేరకు శానిటేషన్ విషయంలో అక్కడ మెయింటెనెన్స్కి ఇచ్చినటువంటి వారు సరిగా మెయింటైన్ చేయట్లేదు అనేది ఎస్హెచ్జి గ్రూప్స్ తెలియజేయడం జరిగింది. దాని మీద వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇమీడియట్గా శానిటేషన్ ఇంప్రూవ్ చేయడానికి చర్యలు తీసుకోవటం జరుగుతుంది. అంతేకాకుండా మన స్ట్రీట్ లైటింగ్ ప్రాబ్లం కూడా చెప్పారు. అది కూడా మన ఇంజనీరింగ్ సిబ్బంది ద్వారా అది చేయటం జరుగుతుంది. ఆ తర్వాత ఈ ట్యాంక్ యొక్క డెవలప్ గురించి అడగటం జరిగింది. అది స్మెల్ వస్తుందని చెప్పేసి దీనికి ఆల్రెడీ మనం ఇన్నోవేటివ్గా చేయటం కోసం మన జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు మనం కొన్ని ప్రపోజల్స్ పీపీపీ మోడ్లో ప్లాన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మనం ప్రపోజల్స్ వచ్చినప్పుడు ఇది ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలను ఉద్దేశించి తెలియజేసేది ఏంటంటే, దయచేసి మీరు ఈ మీ యొక్క ఇంటి నుంచి వచ్చే వ్యర్థాలు, చెత్త ఏదైతే ఉందో అవి మీరు సక్రమైన రీతిలో పరిష్కరించే దిశగా మన సిబ్బందికి మాత్రమే మీరు అందజేయండి. వీధుల్లో ఎక్కడ వేయొద్దు. తర్వాత మోస్ట్ ఆఫ్ the people ఏం చేస్తున్నారంటే ఆ డ్రైన్స్లో ఎక్కువగా వేస్తూ ఉన్నారు. ఆ డ్రైన్స్లో వేయడం వల్ల ఆ డ్రైన్స్ చోక్ అయ్యి తర్వాత ఈ వాటర్ ఫ్లోకి మనకు అడ్డుపడటం వల్ల ఈ వర్షాల టైంలో మనం ఎక్కువ ఇబ్బంది ఫేస్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మస్కిటో బ్రీడింగ్కి ఆవాసంగా అది తయారవుతూ ఉంది. కాబట్టి దయచేసి పబ్లిక్ని, ప్రజలను ఉద్దేశించి చెప్పేది ఏంటంటే, మీ వైపు నుంచి మాకు మన నగరపాలక సంస్థ ద్వారా సహకారం అందించవలసిందిగా కోరుతూ ఉన్నాము. ఎందుకంటే దయచేసి మీ చెత్త కనుక ఎవరైనా మా సిబ్బంది తీసుకెళ్ళకపోయినట్లయితే మీరు వెంటనే మనకు కంప్లైంట్ ఇవ్వడానికి మీకు అన్ని రకాలుగా మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ అనేది మన ప్రభుత్వం వారు తీసుకొచ్చారు. మన లోకేష్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, మన సీఎం గారు, హానరబుల్ సీఎం మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, తర్వాత మా జిల్లా కలెక్టర్ వారు కానీ, మన స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, అందరూ కూడా ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించడానికి ఎన్నో మార్గాలను మనకు చూపించడం జరిగింది. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా, వాట్సాప్ ద్వారా మీరు చెప్పొచ్చు. అదేవిధంగా మనకు పురమిత్ర అని చెప్పేసి ఒక యాప్ ఉంది. ఆ పురమిత్ర యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మనకు సంబంధించిన అన్ని కంప్లైంట్లు దాంట్లో లాడ్జ్ చేయడంతో పాటుగా మీ సర్వీసెస్, మన కార్పొరేషన్ ద్వారా ఇచ్చే సర్వీసెస్ అన్నీ కూడా పురమిత్ర ద్వారా మీరు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి గూగుల్ ప్లే స్టోర్లో మీరు ఆ పురమిత్ర అని టైప్ చేస్తే మీకు యాప్ కనపడుతుంది. అది ఇన్స్టాల్ చేసుకుని మీ నెంబర్ తోటి మన ఊరు ఏదైతే కాకినాడ నగరపాలక సంస్థ అనేది కనుక మీరు సెలెక్ట్ చేసుకుంటే మీరు లాగిన్ అయిపోవచ్చు. మీకు ఓటీపీ వస్తుంది. లాగిన్ అయిన తర్వాత ఆ పురమిత్ర యాప్ను ఉపయోగించుకొని మీరు ఏ సమస్య అయినా కానీ దాని ద్వారా కూడా మనకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా మేము అటెండ్ అవ్వడానికి మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకొని దాన్ని ఉపయోగించుకొని మా సర్వీసెస్ మీరు ఇంకా బెస్ట్గా మీరు పొందాల్సిందిగాను, అదేవిధంగా మా వాళ్ళు ఎవరైనా మీకు సర్వీసెస్ బెస్ట్గా ఇవ్వని పక్షంలో మీరు కంప్లైంట్ చేసే దిశగా పురమిత్రాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మీడియా పూర్వకంగా తెలియజేస్తాము.